శెట్టిబలిజ కార్తీక వన సమారాధన పోస్టర్ ఆవిష్కరించిన మంత్రి సుభాష్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో కొంకాపల్లి ఎత్తు రోడ్డు సత్తమ్మ గుడి వద్ద నవంబర్ 16 అమలాపురంలో జరిగే ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టిబలిజ కార్తీక వన సమారాధన సన్నాహాల ఏర్పాట్లకు శెట్టిబలిజ నాయకులతో మంత్రి వాసంశెట్టి సుభాష్ సమావేశం ఏర్పాటు చేశారు. ముందుగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ నవంబర్ 16న జరిగే శెట్టిబలిజ కార్తీక వన సమారాధన పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అమలాపురంలో జరగబోయే శెట్టిబలిజ కార్తీక వన సమారాధనను ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజలో విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. వన సమారాధన రాజకీయాలకు అతీతంగా జాతి ఐక్యత కోసం ఐక్యతతోనే రాజ్యాధికారం సాధించుకోవడం సాధ్యమని ప్రతి ఏడాది భారీ స్థాయిలో కార్తీక వన సమారాధన నిర్వహిస్తున్నామన్నారు. ఈ సంవత్సరం 2 లక్షల మంది వన సమారాధన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని, అలాగే మహిళలకు ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుందని మంత్రి సుభాష్ వెల్లడించారు.
ఆవిడ దగ్గరికి మంత్రి గారిని తీసుకుని ఒకసారి వెళదాం. వెళ్ళి ఆ సర్టిఫికేట్ కానీ తెచ్చుకుంటే దాంతో పాటు మనం ఈ కోర్ట్స్ లో ఈ సర్టిఫికేట్ సాధించుకోవచ్చు అని తెలియజేస్తాం. Thank you very much.
మరి డయాస్ పైన చాలా తక్కువ ప్లేస్ ఉందండి. మీరు ఎవరు కూడా ఇతరులను ఇబ్బంది పెట్టద్దు అక్కడ, ఎందుకంటే చాలా తక్కువ ప్లేస్ ఉంది ఎదర. మీరు వెళ్ళి బొకేలు ఇచ్చినా సాలువాలు కప్పినా చాలా క్రమశిక్షణతో వెళ్ళండి. చాలా బాగాలేదు అక్కడ, చాలా నేరోగా ఉంది ప్లేసు. దయించి అర్థం చేసుకోండి, కంగారు పడద్దు అసలు. మరి మీరు బొకేలు ఇచ్చిన తర్వాత డయాస్ ఖాళీ చేస్తే మరి సోదర సోదరీమణులందరూ కూడా మరి సేమ్ కార్యక్రమం నిర్వహిస్తారు. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
కూడా మనం తీసుకోవచ్చు అని చేత జస్టిస్ రోహిణి గారిని ఒకసారి మనం కలుసుకుని శెట్టిబలిజాస్ ఇన్ ఇండియా వాళ్ళు ఓబీసీ.
ముఖ్యంగా.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా శెట్టిబలిజ సంఘీయులందరూ కూడా, ఇరు రాష్ట్రాల శెట్టిబలిజ సంఘీయులందరూ కూడా ఇక్కడ సమావేశం అవటం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం రాబోయే నవంబర్ 16వ తారీఖున శెట్టిబలిజ వనభోజనాలు 3 సార్లు 3 సంవత్సరాలు జరుపుకోవడం జరిగింది. ఇది 4వ సంవత్సరం. మరి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో 2 లక్షలు దాటి మరి సమీకరించాలి.
ఈ మీటింగ్ అని చెప్పి మేమందరం కూడా ఇక్కడ సమావేశం అవటం జరిగింది. ముఖ్యంగా నాయకులు మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రం నలుమూలల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈరోజు సుమారు 1500 మంది ఈ మీటింగ్ అటెండ్ అవ్వడం జరిగింది. ఎంత వర్షం ఉన్నప్పటికీ అందరూ కూడా చాలా క్రమశిక్షణగా ఉన్నారు. గతంలో 70,000, తర్వాత లక్ష, తర్వాత 1,50,000 మంది మరి వనభోజనాలు ఇదే వేదిక మీద, ఇదే సైట్లో కూడా పెట్టడం జరిగింది. ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళటం. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, మేము కలిసి ఉంటాం, మా కులాన్ని మేము ప్రేమిస్తాం, ఇతర కులాలను గౌరవిస్తాం అనే సూత్రాన్ని పాటించాలి. సంవత్సరానికి ఒకసారైనా సరే సంఘీయులందరూ ఒక చోట సమావేశమై అందరూ ఒకరికొకరు పరిచయం అవుతారు, ఐక్యత పెరుగుతుందనే ముఖ్య ఉద్దేశంతో పార్టీలకు అతీతంగా మరి యొక్క కార్యక్రమం జరుపుకుంటా వస్తున్నాం. అలాగే ఈసారి కూడా గతంలో కూడా మహిళలు ఎంతమంది వచ్చారో పురుషులు కూడా అంతమంది వచ్చేవారు. ఈసారి మహిళలు కూడా ఎక్కువ వస్తారని అంచనా వేస్తా ఉన్నాం. మరి ఈసారి మేము ఊహించిన దానికన్నా మేము మ్యాక్సిమం 1000 మంది వస్తారనుకుంటే సుమారు 1500 నుంచి 2000 మంది ఇక్కడికి రావటం, మరి అందరూ కూడా ఉత్సాహంతో ఉంటాం. మరి రాబోయే నవంబర్ 16న ఖచ్చితంగా ఈ యొక్క శెట్టిబలిజ వన సమారాధన రంగరంగ వైభవంగా జరుగుతుందని, అలాగే ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుందని మరి మేము ఆశిస్తా ఉన్నాం. దానికి పెద్దలందరూ కూడా పార్టీలు అతీతంగా ఇక్కడకు రావటం జరిగింది. అలాగే ఒక అజెండా లాంటిది కూడా పెద్దలందరూ కూడా ఒక కమిటీ వేసి అజెండా కూడా రూపొందిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మేము ప్రజెంట్ ఏదైతే ఎన్డీఏ కూటమిలో ఉన్నామో మేము అందరం కూడా సాధ్యమైనంత వరకు మంచి చేయాలా, మేము ఆకట్టుకోవాలా, మేము చేతనైనంత మంచి చేయాలనే ముఖ్య ఉద్దేశంతో నిరంతరం ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ప్రజల మధ్యన ఉండమని చెప్పి అన్నారు. అలాగే ఉంటూ కూడా మేమందరం కూడా నిత్యం అందుబాటులో ఉంటూ చేతనైన సేవ చేయాలి అనే ముఖ్య ఉద్దేశంతోనే మేమందరం కూడా ప్రజల మధ్య ఉండటం జరుగుతూ ఉంది. అలాగే ఈ కార్యక్రమం ఏదైతే నవంబర్ 16 ఉందో మరి అందరూ కూడా ఇదే నా పిలుపుగా భావించి మరి 2 లక్షలు దాటి పైబడి ఈ యొక్క శెట్టిబలిజ వన సమారాధన దిగ్విజయంగా నిర్వహించడానికి మీ అందరూ సహకరిస్తారని కోరుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా మరి క్రౌడ్ పుల్లర్స్గానే భావిస్తూ ఉన్నాం. మరి గతంలో కూడా 500 మందితో పెట్టుకునే తొలి మీటింగు ఈసారి 1500కి చేరిందంటే ఖచ్చితంగా రాబోయే నవంబర్ 16వ తారీఖున జనసంద్రం అవుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.